టుడే స్పెషల్ వచ్చేసి సాంబార్. ముందు అయితే నేను పప్పు కుక్కర్లో పప్పు వేసి అందులో కొంచెం ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకున్నాను. ఆయిల్ వేసి ఏమవుతుందంటే పప్పు ఉడికి బయటికి అయితే రాదండి. పప్పు కుక్కర్ నుండి బయటికి పొంగకుండా ఉండడానికి ఆయిల్ అయితే వేసుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత ఒక గిన్నెలో చల్లార్చుకోవాలండి. ఇప్పుడు సాంబార్లోకి ఒక ప్లేట్లో పచ్చిమిర్చి, బెండకాయ, ఉల్లిగడ్డ, టమాటా, పుదీనా ఆకులు తీసుకోవాలండి. మరొక ప్లేట్లో సొరకాయ, ములక్కాయ, క్యారెట్ తీసుకొని ఈ సొరకాయ, ములక్కాయ, క్యారెట్లు అన్నీ పప్పు కుక్కర్లో వేసి ఉడకబెట్టాలండి. నార్మల్గా ఇవి ఆయిల్లో వేస్తే ఉడకడానికి టైం పడుతుంది. సో నేను ఇవన్నీ నూనెలో వేయించి వేస్తే సాంబార్ అనేది ఉడకడానికి 40 మినిట్స్ పట్టేది. బట్ పప్పు కుక్కర్లో ఇవన్నీ ముందే వేసి ఉడకబెట్టినప్పుడు 15 to 20 మినిట్స్లో సాంబార్ రెడీ అవుతుందండి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేంత వరకు మనం చల్లార్చిన పప్పుని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పడితే సాంబార్ అనేది చిక్కగా వస్తుంది. లేకుంటే మనం అన్నం తినేటప్పుడు ఈ పప్పులు అనేది అన్నంలోనే కనిపిస్తూనే ఉన్నాయండి. ఇప్పుడు మనం ఉడికించిన కూరగాయల్ని ఒక జల్లెడ ప్లేట్ ద్వారా మిక్సీ పట్టిన పప్పు గిన్నె పైన పెట్టుకొని కూరగాయల్ని వేరు చేసుకోవాలండి. ఈ కూరగాయల వాటర్ని అయితే పడేయొద్దండి. కుక్కర్లో ఉన్న వాటర్ పడేస్తే సాంబార్ అనేది టేస్ట్ రాదండి. ఆ వాటర్ని అయితే పప్పులో కలుపుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసి చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసి వేగనివ్వాలండి. ఇవన్నీ వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. నేనైతే ఇందులో అయితే బెండకాయల్ని యాడ్ చేస్తలేదండి. ఎప్పుడు యాడ్ చేసుకోవాలో మీరైతే వీడియో అయితే చూడండి. ఇవన్నీ వేగేంత వరకు నానబెట్టిన చింతపండు రసాన్ని పప్పులోకి వేసుకోవాలండి. పప్పు చింతపండు రసాన్ని ముందే కలుపుకోవాలండి. తర్వాత గిన్నెలో ఉన్న కూరగాయలన్నీ వేగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం అయితే వేసానండి. బాగా కలుపుకొని మనం రెడీలో ఉంచుకున్న పప్పు చారుని గిన్నెలోకి పోసుకోవాలండి. ఇవి మరిగేంత వరకు సాంబార్ పౌడర్ని అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో మెంతులు, దాల్చిన చెక్క, ధనియాలు వేసి వేగిన తర్వాత చిన్న మిక్సీ జార్లో పోసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి, 5 మిరియాలు, 2 లవంగాలు, జీలకర్రని కూడా వేగనిచ్చి అన్నింటిలో ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. అందులోకి ఒక చిన్న సైజు వెల్లిపాయలని వెల్లుల్లి రెబ్బలు చేసి మిక్సీ పట్టుకోవాలండి.
ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, సాంబార్లో రసం అయితే మరిగింది. అలా మరిగిన తర్వాత బెండకాయల్ని వేసుకోవాలి. లేకుంటే ముందే వేసుకుంటే బెండకాయలు అనేది ముక్కలు ముక్కలుగా విరుగుతాయండి. తర్వాత మనం ఉడికించిన సొరకాయ, ములక్కాయ, క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలండి. 2 మినిట్స్ ఉడకనియాలి. ఒక్కొక్కసారి సాంబార్లో పులుపు ఎక్కువ అవుతుందండి. అలాంటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని తీసుకుంటే పులుపు తక్కువ అయ్యి సాంబార్ టేస్ట్ కూడా బాగా వస్తుందండి. అన్నీ మరిగిన తర్వాత మనం తయారు చేసుకున్న సాంబార్ పౌడర్ని వేసి కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే సాంబార్ని ఎక్కువగా హాలిడేస్లోనే చేస్తానండి. ఎందుకంటే సాంబార్కి చాలా టైం పడుతుంది కాబట్టి హాలిడేస్లోనే సాంబార్ అనేది చేస్తానండి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి.